చంద్రగిరిలో దారుణ పనపాకంలో చంద్రగిరి మండల వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ కుటుంబంపై దాడి చంటిబిడ్డ తల్లి అని కూడా చూడకుండా తన భార్య రోజాపై కారంతో దాడి చేసి గుండెల మీద తన్ని రేప్ చేశామంటూ బెదిరిస్తున్నారని అజయ్ ఆవేదన వందకు డయల్ చేసినా పట్టించుకోవడం లేదని మమ్మల్ని కాపాడండి అంటూ అజయ్ దంపతుల విజ్ఞప్తి పోతు సం మమ్మల్ని వద్దు పర్వాలేదు ఈరోజు ఈరోజు ఈ చంద్రగిరిలో జరుగుతున్న అన్యాయం నేను మండల ఎస్సీసీల్ అధ్యక్షుడు అజయ్ కుమార్ నా పేరు నేను పార్టీ కోసం తిరుగుతున్నానని ఒక ఉద్దేశం నెరువుతో ఈ రోజున్న ఈ మండలంలో ఉన్న నాయకులు నా మీద ఖర్చు కట్టి నా భార్యని ఒక మూడు రోజులుగా మమ్మల్ని మా ఇంటి మీద వాళ్ళు కన్నేసి ఈరోజు వాళ్ళు మా ఇంటి మీద తెల్లవారి నుంచి అనేక రకాల డబ్బుల మీద అది చొట్టు పెట్టి ఇది చొట్టు పెట్టి వాళ్ళు ఈ ఈరోజు మా అమ్మ మా నాన్నని మా భార్యని నన్ను మా కుటుంబాన్ని మొత్తం కూడా మిరపుడు కొట్టి దాడి చేసి ఇరవై ముప్పై మంది దాడి చేసి మా కుటుంబం మీద ఈ మాదిరి చేశారు ఎవరైనా ఉందా ఈ అరాచక పాలన ఎక్కడైనా ఉందా ఈ ప్రభుత్వంలో ఈ విధంగా అందరినీ ఈ విధంగా చేస్తారా మంచి కోసం పనిచేసే వాళ్ళు ఈ విధంగా చేస్తారా గతంలో ఎన్ని మంచి కార్యక్రమాలు చేసా నేను ఎంతో మందికి సేవ చేశాను ఈ రోజు నా కుటుంబాన్ని ఈ విధంగా కొట్టడం కానీ మేము చల్లడం కళ్ళల్లో ఇంకా మా అమ్మ మా ఇంటికాడ మా అమ్మ మా నాన్న వాళ్ళు కొడుతున్నారు వందకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకొని ప్రభుత్వం ఇప్పుడు వందకి ఫోన్ చేసినాం నిన్న రాత్రికి ఫోన్ చేసినాం అలా ఈ రోజు వచ్చి మీరు మీరు కొట్టడుకోండి అని చెప్పేసి వందకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాకుండా పోయినారనుకుంటా ఈ విధంగా ఉంటే మేము ఎట్ట బతకాలా ఎన్ని రోజులు మేము భయపడి బతకాలా చిన్నబిడ్డిని కూడా చెప్పుకోండి నా భార్యను కూడా ఈరోజు వాళ్ళు గుంజి గుండె మీద తొక్కి నా కళ్ళ ముందరే వాళ్ళు ఈ రోజు కొట్టడం జరిగింది నిన్ను రేపు చేస్తాను లంజ అని చెప్పేసి వాళ్ళంతా వచ్చి నా భార్యని కూడా పెట్టడం జరిగింది ఈ దారుణం చూసారా ఈ గాయాలు ఈ గోరులు చూసారా ఈ రక్త గాయాలు చూసారా ఏ విధంగా బతకాలి మేము ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏమి మమ్మల్ని చంపేస్తుందా మీరు అయ్యా చెప్పండి మేము ఏడన్నా పోయి దూపు చచ్చిపోతాం మేడమ్ బాయిలో పడి రాళ్ళ పడు కట్టుకొని మమ్మల్ని కాపాడాలా అయ్యా ఈ మమ్మల్ని మమ్మల్ని కాపాడాలా కాబట్టి ఇప్పుడు ఈ పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం మాకు ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుందని చెప్పి మాకైతే లేదు మాకు అన్యాయమే జరుగుతుంది మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగదు మా మా నాయన్ని చంపేస్తున్నావు కూడా ఊర్లో కొడుతున్నావు కూడా మా ఇంటి ముందుకి ఇరవై మంది తాడి చేసినా కూడా మమ్మల్ని ఊరు పట్టించుకోరు ఈ ప్రభుత్వం ఇప్పుడుగా న్యాయం జరుగుతుంది కదా మాకైతే న్యాయం మాకైతే లేదు